అందరికీ నమస్కారం. ఇంతకుముందు చాలా వీడియోలు కూడా ఎన్నికలకు సంబంధించి చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా చాలామంది చూడడం జరిగింది. కాబట్టి గత ఎన్నికల్లో కొన్ని తప్పులు కూడా చేయడం జరిగింది. మరి చాలామంది సిబ్బంది మరి ఆ తప్పులను మళ్ళీ ఈ సంవత్సరం చేయకుండా ఉండడానికే కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. గత ఎన్నికల్లో ఎదుర్కొన్న సమస్యలు: మాక్ పోల్ తర్వాత సిఆర్సీ చేయలేదు. మాక్ పోల్ అనేది సగం పోలింగ్ అయిపోయినట్టు మాక్ పోల్ చేయడం జరిగిందంటే, కాబట్టి మాక్ పోల్ అనేది చేసిన తర్వాత మరి మాక్ పోల్ చేసేటప్పుడే మరి క్లోజ్ రిజల్ట్ క్లియర్ అనేది ఇది కంపల్సరీగా చేయాల్సిన అవసరం అయితే ఉంది. అది చేయకుండానే మనం ముందుకు పోతే యాక్చువల్ పోల్కి పోతే చాలా సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మాక్ పోల్ తర్వాత సిఆర్సి గత ఎన్నికల్లో చేయలే కాబట్టి ఈసారి కంపల్సరీగా క్లోజ్ రిజల్ట్ క్లియర్ అనేది చేయాలి. మాక్ పోల్ చేసేటప్పుడు కనెక్షన్స్ అవన్నీ కూడా మరి బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్, వీవీప్యాట్ నుంచి కంట్రోల్ యూనిట్కి ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు ఆ వీడియోలు కూడా చూడండి, కానీ తప్పులు మాత్రం చేయకండి. తర్వాత మాక్ పోల్ స్లిప్లు వీవీప్యాట్ నుండి తీయలేదు. మాక్ పోల్ స్లిప్లు బ్లాక్ కవర్లో పెట్టి సీల్ చేయడం కూడా మర్చిపోయారు. మాక్ పోల్ స్లిప్పుల మీద ఖచ్చితంగా మాక్ పోల్ స్లిప్ అనే స్టాంప్ వేసి అక్కడ బ్లాక్ కవర్లో పెట్టి మళ్ళీ ఇంకో బాక్స్లో పెట్టి మనం సీల్ చేయాల్సి ఉంటుంది. మరి అది సీల్ చేయలేదు. తర్వాత వీవీప్యాట్లోకి వెళ్ళి మాక్ పోల్ స్లిప్లు తీయకపోతే మళ్ళీ యాక్చువల్ పోల్లో మరి అవి ఇవి కౌంట్ అయ్యి కొంచెం ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మాక్ పోల్ స్లిప్లు ఖచ్చితంగా మరి తీయాలి. అలాగే పోల్ ముగిసిన తర్వాత క్లోజ్ బటన్ ఒకటి మర్చిపోయారు. ఇక యాక్చువల్ పోల్ అంతా అయిపోయిన తర్వాత PO మరి ఏజెంట్ల సమక్షంలోనే మరి పోల్ ముగిసిందని చెప్పిన తర్వాత మనం చేయాల్సింది వెంటనే టోటల్ బటన్ నొక్కి 17A రిజిస్టర్కి మరి కంట్రోల్ యూనిట్లో ఉన్న ఓట్లకు మరి మ్యాచ్ అయిన చూసుకున్న తర్వాత ఖచ్చితంగా క్లోజ్ బటన్ని మనం నొక్కాలి. క్లోజ్ బటన్ నొక్కి ఆ తర్వాతనే మనం క్యారింగ్ కేసులలో పెట్టి మరి ఆ స్విచ్ ఆఫ్ చేయడము, దాన్ని సీల్ చేయడము ఇవన్నీ కూడా చేయాలి. కానీ ఖచ్చితంగా క్లోజ్ బటన్ మాత్రం ఖచ్చితంగా నొక్కాలి. వీవీప్యాట్ మాత్రమే మార్చినప్పుడు కూడా మరి అవసరం లేని మాక్ పోల్ జరిగింది. వీవీప్యాట్ ఒక్కటి మార్చితే మాక్ పోలు అంటే మళ్ళీ మాక్ పోల్ చేయాల్సిన అవసరం లేదు, తర్వాత సెట్టింగ్ అంతా మార్చవలసిన అవసరం కూడా లేదు. అలాగే 17Cని సమర్పించలేదు, కొన్ని అసంపూర్ణ వివరాలతో సమర్పించబడి. 17C అనేది చాలా ఇంపార్టెంట్. మరి how to fill 17C అనేది కూడా నేను వీడియో చేయడం జరిగింది. అందులో కామన్గా డీటెయిల్స్ అయితే ఉంటాయి, మరి అది ఖచ్చితంగా ఏజెంట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా 17Cని మనం మంచిగా పూర్తిగా నింపి మరి ఏజెంట్లకు ఇవ్వాలి. తర్వాత డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో కూడా 17Cని మనం ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఓటర్ పోలింగ్ రిపోర్ట్ సరిగా ఇవ్వలేదు. పోలైన మొత్తం ఓట్లకు బదులుగా పోలింగ్ స్టేషన్కి కేటాయించిన మొత్తం ఓటర్లు పేర్కొన్నారు. స్త్రీ పురుష ఓటర్ల గణాంకాలు కూడా ఇవ్వలేదు. ఇది 17Cనే ఇవ్వాల్సి ఉంటుంది. పోలింగ్ స్టేషన్లో 950 ఓట్లు ఉన్నాయనుకుందాం, అందులో 790 800 ఓట్లు మనకు పోలైతే అవే రాయాలి తప్ప మరి 950 అని కూడా మనం అక్కడ రాయొద్దు. ఎన్ని పోలైనాయి అనేది కూడా అవి రాయకుండా 950 మనకు పోలింగ్ స్టేషన్లో మొత్తం ఓట్లను అక్కడ నమోదు చేయడం జరిగింది. అలా చేయొద్దు అనేది అక్కడ చేసిన తప్పు. EVMలు వీవీప్యాట్లు అనవసరంగా రీప్లేస్ చేయబడ్డాయి. ఉదాహరణకు ఇప్పుడు కనెక్షన్లు సరిగా చేయబడలే కానీ EVMలు మార్చబడ్డాయి. ఇప్పుడు కొంతమంది కనెక్షన్ సరిగ్గా అంటే మరి red to red, black to black కరెక్ట్గా ఇవ్వక, ఏదైనా కనెక్షను సరిగ్గా ఇవ్వక అది ఎర్రర్ రాగానే ఓ ఎర్రర్ వచ్చిందని చెప్పేసి దాన్ని మళ్ళీ రీప్లేస్ చేయడం జరిగింది. అలా అనవసరంగా రీప్లేస్ కూడా చాలా చోట్ల చేయబడ్డాయి. అలా కాకుండా కూడా చూసుకోవాలి. EVM VVPAT యొక్క క్యారీ కేసుల అడ్రస్ ట్యాగులు పోల్ ముగిసే సమయానికి కట్టబడలేదు మరియు సీల్ చేయబడలేదు. మరి EVM వీవీప్యాట్ల ఈ క్యారీ కేసుల అడ్రస్ ట్యాగులు ఖచ్చితంగా వాటిని అడ్రస్ ట్యాగ్స్ పెట్టి తర్వాత పోల్ ముగిసిన తర్వాత క్యారీ కేసులలో పెట్టి మళ్ళీ అడ్రస్ ట్యాగులతోటి మనం ఖచ్చితంగా సీల్ చేయాలి. అది సీలు గత సంవత్సరం చేయలే కాబట్టి అది కూడా చేయాలి. ఇవి గత సంవత్సరం చేసిన తప్పులు. ఇవి కూడా ఇంగ్లీష్లో కూడా అదే ఉన్నాయి. Issued faced in last elections. CRC was not done after mock poll. Mock poll slips were not removed. After poll has ended, forget to press close button. Even when only VVPAT is replaced, mock poll was done which was not required. Did not submit 17C, some submitted with incomplete details. Voter turnout report was not properly given. Total electors assigned to the polling station was mentioned instead of total votes polled. Male and female voters figures were not given. EVMs, VVPATs were replaced unnecessarily. For example, connections were not made properly, but still EVMs were replaced. Address tags for carry cases of EVM, VVPAT were not tied and sealed at the end of poll. ఇది మొత్తం మీద గత సంవత్సరం గత ఎన్నికల్లో చేసిన తప్పులు. మరి ఆ తప్పులు మాత్రం ఈ సంవత్సరం మాత్రం చేయొద్దు. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మరి మీరు కామెంట్ చేయండి. I will try to clarify your doubts. Okay, అందరికీ ఆల్ the best.